దాదాపు 5 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత హరిహర వీరమల్లు సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే సినిమా చూసిన మెజారిటీ ఆడియన్స్ నుంచి నెగిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఫ్యాన్స్ సైతం డిసప్పాయింట్ అయినట్లుగా తెలుస్తుంది. కాకపోతే వీరమల్లుగా పవన్ నటనకు వారు ఫిదా అవుతున్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు పవన్ సినిమా చూస్తే పరీక్షల్లో 10 మార్కులు వస్తాయని జన సైనికులు ప్రచారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నడూ లేని విధంగా హరిహర వీరమల్లు సినిమాను ప్రమోట్ చేశారు. 4 రోజుల నుంచి ప్రభుత్వ కార్యకలాపాలన్నీ పక్కన పెట్టి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రెస్ మీట్ నిర్వహించారు. Pre release event, pre release celebrations కార్యక్రమానికి హాజరయ్యారు. మీడియా ఛానల్కు బైట్స్ ఇచ్చారు. మరోవైపు జనసేన పార్టీ కూడా ఈ సినిమా ప్రచారాన్ని భుజానికి ఎత్తుకుంది. పలువురు ఎమ్మెల్యేలు, జనసేన కార్యకర్తలు సినిమాని జనాల్లోకి తీసుకెళ్లడానికి ర్యాలీలు చేశారు. జన సైనికులందరూ థియేటర్లకు వెళ్లాలని ఆదేశించారు. ఈ క్రమంలోనే ఓ జన సైనికుడు ఈ సినిమా చూస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్లో 10 మార్కులు వస్తాయని చెప్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. హరిహర వీరమల్లు అనేది తెలుగు వాళ్ళ చరిత్రను చూపించే సినిమా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ తప్పకుండా ఈ మూవీ చూడాలని, ఎందుకంటే పరీక్షల్లో చిత్రం నుంచి 10 మార్కులు వస్తాయని జన సైనికుడు చెప్తున్నాడు. దీనిపై నెటిజన్లు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. మామూలుగా చారిత్రక సినిమాల ద్వారా హిస్టరీని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చరిత్రకు సంబంధించిన ప్రశ్నలు కూడా అడుగుతున్నారు. కాబట్టి అలాంటి సినిమాలు చూడమని సజెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ వీరమల్లు అనేది ఒక ఫిక్షనల్ మూవీ. చరిత్రలో అలాంటి పాత్ర లేదు. పవన్ కళ్యాణ్ పాత్రని ఎలివేట్ చేస్తూ తీసిన చిత్రం ఇది. మరి ఈ సినిమా గురించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏం ప్రశ్నలు అడుగుతారో అని, 10 మార్కులు ఎలా వస్తాయో అని జన సైనికులకే తెలియాలి అంటూ యాంటీ ఫ్యాన్స్ సెటైర్లు వేస్తున్నారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ పరిపాలన, కోహినూర్ డైమండ్, జిజియా పన్ను వంటి అంశాల చుట్టూ హరిహర వీరమల్లు కథ నడుస్తుంది. బహుశా దాన్ని దృష్టిలో పెట్టుకుని పోటీ పరీక్షల్లో ఈ సినిమాకి సంబంధించిన ప్రశ్నలు అడుగుతారని జన సైనికులు భావించి ఉండవచ్చని పలువురు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.